ఈరోజు మన కిచెన్‌లో వెజిటేరియన్ స్పెషల్ అని చెప్పొచ్చు. లేదా నాన్ వెజ్ తినని డేస్‌లో మనం ఇలా కుష్కాని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది రాయలసీమ స్పెషల్ అండి. రాయలసీమలో చేసే ఈ కుష్కా చాలా చాలా స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు బిర్యానీ తిన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి. వెజిటేరియన్స్‌కైనా లేదా నాన్ వెజ్ తినని డేస్‌లో, అంటే కొన్ని వారాల్లో చాలామంది నాన్ వెజ్ తినరు కదా! అలాంటప్పుడు ఇలా కుష్కా చేసుకొని తిని చూడండి. మీరు బిర్యానీ తిన్నట్టుగానే ఫీల్ అవుతారు. అంత బాగా ఉంటుంది. ఇక బ్యాచిలర్స్‌కి అయితే చెప్పక్కర్లేదు. క్విక్‌గా అవ్వాలనుకుంటే మాత్రం ఇది చాలా చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టండి. రైస్ వండుకోవడానికి అనువుగా కాస్త మందంగా ఉండదు. అందులోకి నేనైతే నెయ్యిని వేశాను. మీరు కావాలంటే ఆయిల్ వేసేసుకోవచ్చు. తర్వాత మన దగ్గర ఉన్న బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలను కూడా వేసేసుకొని లైట్‌గా వేయించుకోవాలి. చూస్తున్నారుగా ఈ విధంగా. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని, నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని వేసేసుకొని మరొక నిమిషం లో ఫ్లేమ్‌లో వేయించండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన లేకోకుండా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారం బట్టి చిల్లీ పౌడర్‌ని వేసేసుకోవాలి. కాస్త స్పైసీ ఉంటేనే చాలా చాలా బాగుంటుందండి. అందుకని నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, కొద్దిగా పుదీనాకుల్ని, కొత్తిమీర ఆకుల్ని కూడా వేసేసుకొని ఇదంతా మంటను లో ఫ్లేమ్‌లో ఉంచుకొని రెండు నిమిషాలు వేయించాలి. అప్పుడు మసాలా చక్కగా వేగిపోతుంది. చూసారుగా, ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని, అలాగే కట్ చేసుకున్న ఒక టమోటాని వేసేసుకోవాలి. నేను ఇక్కడ టమోటాని రౌండ్ షేప్‌లో ఇలా కట్ చేసుకున్నానండి. అక్కడక్కడ రైస్‌లో తగులుతూ ఉంటే బాగుంటుందని. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత టమోటాల్ని పసుపుని బాగా కలిపేసేసుకొని ఇందులోకి మనం తీసుకున్న బియ్యానికి వాటర్‌ని వేసేసుకోవాలి. మామూలు రైస్ అయితే రెండు కప్పులు వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు నీళ్ళని, రుచికి సరిపడా ఉప్పును వేసి కలిపి మూత పెట్టి ఎసరును బాగా మరిగిస్తున్నాను. చూస్తున్నారుగా, ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి నేను ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకోకుండా వంపేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర కప్పు, రెగ్యులర్‌గా వాడే బియ్యం అయితే రెండు కప్పుల నీళ్ళని వేసేసుకోండి. రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. బియ్యం వేసాక స్మూత్‌గా బాగా కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి స్మూత్‌గా బాగా కలపండి. రైస్ అనేది విరిగిపోకుండా ఇలా జాగ్రత్తగా కలపండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మరొకసారి మూత పెట్టి మంటని పూర్తిగా లో ఫ్లేమ్‌లో ఉంచండి. ఇలా లో ఫ్లేమ్‌లో ఉంచేసేసుకొని మరొక ఐదు నిమిషాలు అలాగే ఉండనిచ్చామంటే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్‌గా తయారైపోతుంది. చూసారుగా ఎంత పొడి పొడిగా వస్తుందో. రైస్ కూడా పైన అంతా కూడా చాలా పొడి పొడిగా ఉంది కదండి. ఇప్పుడు పైన మరి కొద్దిగా నెయ్యిని వేసేసుకొని మూత పెట్టి స్టవ్ మీద నుంచి దించి మరొక ఐదు నిమిషాలు అలాగే ఉండనిచ్చాము అంటే రైస్ అనేది మనకి బాగా బిగుసుకొని తినడానికి చాలా చాలా బాగా ఉంటుందండి. ఇలా స్టవ్ మీద నుంచి దించాక ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేసుకొని సర్వ్ చేసేసుకోండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, అలాగే మంచి రంగుతో ఉంది కదండి. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలి అని అనిపించినప్పుడు ఇలా ప్లెయిన్‌గా బిర్యానీ చేసేసుకొని తిని చూడండి. అలాగే బ్యాచిలర్స్‌కి అయితే ఇది పర్ఫెక్ట్ అని చెప్తాను. కర్రీ చేసుకునే టైం లేనప్పుడు ఇలా చేసేసుకున్నారంటే చాలండి, కడుపు నిండుగా బిర్యానీ తిన్నట్టుగానే తినేయచ్చు, అంత బాగా ఉంటుంది. మరి ఈ ప్లెయిన్ బిర్యానీ అదేనండి రాయలసీమ స్పెషల్ కుస్కాని మీరు కూడా ఇలా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, తక్కువ మసాలాను వేసాం కదండి, అయినా సరే ఎంత రుచిగా ఉంటుందో. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సుహాసినిస్ కిచెన్ని ఫాలో అవ్వండి. మన కిచెన్లో ఇలాంటి సింపుల్ రైస్ రెసిపీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. Thank you for watching.